హనుమయ్య, నీవు పంచముఖ అవతారం ఎందుకు ఎత్తవలసి వచ్చింది? నేస్తమా, రామరావణ యుద్ధం ఆఖరి దశలో జిత్తులమారి ఇంద్రజిత్తు మరణించిన అనంతరం తన ఓటమిని గ్రహించిన రావణుడు వీరత్వాన్ని వదిలి కపట నాటకాలకు దిగజారి తన తమ్ముడు అహిరావణుడు ఎంతటి క్రూరుడో తెలిసి కూడా యుద్ధ ధర్మం మరిచి అతన్ని సంప్రదించాడు. స్వామి, అసలు అహిరావణుడు ఎవరు? అహిరావణుడు పాతాళంలో ఉంటూ అతీత శక్తుల కోసం మహామాయదేవికి నరబలి ఇచ్చేవాడు. అవునా? రావణుడు అతడిని ఎందుకు సంప్రదించాడు? రామలక్ష్మణులు సాధారణ మనుషులు కాదని, ముల్లోకాలు జయించిన నన్నే సిగ్గుతో తలదించుకునేలా చేశారు. వారిని యుద్ధభూమిలో ఓడించలేక నీ వద్దకు వచ్చారని, నీవు మాయా రూపంలో వెళ్ళి వారిని సంహరించాలని ప్రాధేయపడ్డాడు. మరి అప్పుడు అహిరావణుడు ఏం చేశాడు? రావణుడి అంతటివాడిని భయపెట్టిన రామలక్ష్మణులను సాధారణంగా సంహరిస్తే ఏముంటుందని, తను నిత్యం పూజించే మహామాయాదేవికి బలి ఇస్తే అతీత శక్తులు తన వశం అవుతాయని ఆలోచించిన అహిరావణుడు శ్రీరామచంద్రులు నిద్రించే గుడారాల వద్దకు వచ్చాడు. అక్కడ కాపలాగా నేను ఉండటంతో ఏమీ చేయలేక రామలక్ష్మణులకు అతి సన్నిహితుడైన విభీషణుడి రూపంలో వచ్చి రామలక్ష్మణులను అపహరించుకుపోయాడు. అప్పుడు మీరు ఏం చేశారు? పాతాళలోకం వెళ్ళిన నేను అహిరావణుడితో భీకర యుద్ధం చేశాను కాని అహిరావణుడిని ఓడించలేకపోయాను. మీ వల్ల కాలేదా? అహిరావణుడు అంతటి బలవంతుడా? అవును, అహిరావణుడి ఆయువు పట్టు పంచదీపాలలో ఉందని గ్రహించిన నేను ఆ పంచదీపాలను ఒకేసారి ఆర్పాలని తూర్పుముఖ విజయాంజనేయ, దక్షిణముఖ కరాల ఉగ్రవీర నరసింహ, పశ్చిమముఖ మహావీర గరుడ, ఉత్తరముఖ లక్ష్మీ వరాహ, ఆకాశముఖ హయగ్రీవ అనే పంచముఖాలతో అవతారం ఎత్తి పంచదీపాలను ఒకేసారి ఆర్పివేసి అహిరావణుడిని సంహరించి రామలక్ష్మణులను కాపాడాను. ఓహో, అలా మీరు పంచముఖ అవతారం ఎత్తవలసి వచ్చిందా? మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో కామెంట్ చేయండి. కుదిరితే మరొకరికి షేర్ చేయండి.